సమాజంలో ప్రతి మహిళ స్వయం ప్రతిపత్తి సాధించాలని లయన్స్ జిల్లా గవర్నర్ గట్టి మాణిక్యాలరావు కోరారు. మంగళవారం ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పేదలకు చీరలు పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సభకు క్లబ్ అధ్యక్షురాలు వేగేశ్న అనంతలక్ష్మి అధ్యక్షత వహించారు. మాణిక్యాలరావు మాట్లాడుతూ స్వీయ నిర్ణయం తీసుకునే స్థాయికి మహిళలు ఎదగాలన్నారు. ఏరియా రిప్రజెంటేటివ్ మాదిరెడ్డి కృష్ణకుమారి మాట్లాడుతూ స్త్రీ అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు. అధ్యక్ష కార్యదర్శులు అనంతలక్ష్మి రూత్కళ్ళు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా గవర్నర్ మహిళలకు చీరలు ఇచ్చి తన దాతృత్వం చాటుకున్న మాణిక్యాలరావు అభినందనీయుడన్నారు. Rudraraju Narasaraju, గాదిరాజు రంగరాజు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని క్లబ్బులకు చీరలు ఇచ్చి ప్రోత్సాహం ఇచ్చినందుకు గవర్నర్ను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో గాదిరాజు వెంకటేశ్వరరాజు, సత్తి బ్రహ్మారెడ్డి, బొండాడ కేశవరావు, కలిదిండి సీతారామరాజు మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు లయన్స్ క్లబ్ ఉండిలో లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ మరి ఆధ్వర్యంలో ఈ జిల్లా 316G మరి నేతృత్వంలో ఉండిలో కొంతమంది మహిళల కోసం మరి ప్రత్యేకంగా దుస్తుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా సాధికారత కోసం కానీ లేకపోతే ఆరోగ్య పరిరక్షణ కోసం కానీ మరెన్నో సేవలు మరి అందించాలని చెప్పేసి ఉండి క్లబ్ నుంచి నేను ప్రెసిడెంట్ గారిని కోరుతూ మరి ఈ సందర్భంగా ఇటువంటి చక్కని అవకాశం సేవలు చేసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాను.
ఈరోజు మా ఉండి లయన్స్ క్లబ్కి విచ్చేసినటువంటి ప్రియ నాయకులు గట్టి మాణిక్యాలరావు గారికి, గవర్నర్ గారికి, అట్లా కృష్ణకుమారి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు పేద మహిళలకు గవర్నర్ గారు చీరలు స్పాన్సర్ చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళ పక్షపాతి మా గవర్నర్ గారు. ఏదైనా కూడా మాకు మంచి జరిగి మాకు మేలు చేరే కార్యక్రమాలే చేస్తుంటారు. ఇలాగే దేవుడు ఆయనకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చి మంచి కార్యక్రమాలు చేయాలని, ఇట్లా ఈరోజు జరుగుతున్న ఈ క్యాంపు కూడా మాణిక్యాలరావు గారు మా గవర్నర్ గారే చెప్పడం జరిగింది. దానికి పూర్తి సహాయ సహకారాలు కృష్ణకుమారి గారు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా మరిన్ని కార్యక్రమాలు మా క్లబ్ ద్వారా మా చేత చేయించాలని ప్రత్యేక ధన్యవాదాలతో ఆయన కోరుకుంటున్నాను.
Thank you.
Undi Lions క్లబ్లో మా జిల్లా గవర్నర్ గారు ప్రియతములు మాణిక్యాలరావు గారికి స్వాగతం తెలియజేస్తూ, జిల్లా వ్యాప్తంగా అన్ని క్లబ్లకి కూడా ఆయన మంచి నాణ్యమైన చీరలు మహిళలకు ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఇదే కాదు, చాలా చాలా కార్యక్రమాలు ఆయన చేసి మమ్మల్ని చాలా ప్రోత్సహించారు. జిల్లా వ్యాప్తంగా అద్భుతమైన ఈ ఏడాది చాలా మంచి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సహకారం అందించినందుకు మేము ఉండి లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.